నేను చెప్పిన గుర్తుంది కదా, తప్పులు సైకిల్ కేపీ
జాఫర్ యాదవ్.
తెలియకుండా చేస్తావా? ఇవన్నీ ఎందుకు లేమా?
ప్రెస్ మీట్ కదా అందరు కదా.
వైసీపీ నాయకులు ఎంత దారుణాతి దారుణంగా ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే, స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే మీరు వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేసైనా సరే బయటపడి తిరగండి అని చెప్పి మాట్లాడుతున్నాడంటే, రేపు పొద్దున వాళ్ళ మీద కేసులు పడితే, క్రిమినల్ కేసులు పడితే వాళ్ళ కుటుంబాలను ఎవరు ఆదుకుంటారు? వాళ్ళ జీవితాలు చెడిపోతే ఎవడు కాపాడుతాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాల్సిన హోదా కానీ ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటనది ఏ విధంగా మీరు వాలంటీర్లు రాజీనామా చేయమని చెప్పి మాట్లాడతారు? రేపు పొద్దున అదే పిల్లలకు ఉద్యోగాలు వస్తే నేను గ్యారంటీ ఏందండి? రేపు పొద్దున క్రిమినల్ కేసు పెడితే రేపు పొద్దున వాళ్ళు ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసుకోవాలంటే ఆ క్రిమినల్ కేసు కనపడుతుంది కదా. మరి ఏ విధంగా మీరు మీ పార్టీ కోసం పనిచేయడానికి ఈరోజు వాలంటీర్లు బలి చేస్తారా? వాలంటీర్లు పార్టీలకు అతీతంగా ఉన్నారని చెప్పి మీరే కదా అన్నారు. ఒక పక్కన పార్టీలకు అతీతంగా ఉన్నారని ఎన్నికల కమిషన్కి మీరే చెప్తారు, ఇంకో పక్కన వాళ్ళు మా పార్టీ వాళ్ళని లోపల లోపల మీరు చెప్పుకుంటారు. ఈరోజు వాళ్ళని బలి చేయడానికి అంటే ఇన్ని సంవత్సరాలు మీకు వాలంటీర్లు కష్టపడి పనిచేసి మీకు చాకరీలు చేసిన వాలంటీర్ల జీవితాలతో కూడా మీరు ఆడుకోవడానికి ఒక క్షణం కూడా మీరు ఆలోచించట్లేదు. మరి జనాల పరిస్థితి ఏందనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా? అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ విధంగా మీరు రాజీనామా చేసి పార్టీ కోసం చేయండి, సస్పెండ్ అయితే అయినారని చెప్పి ఎట్లా మాట్లాడతారండి? వాళ్ళ కుటుంబాలను ఎవరు కాపాడతారండి? ఆ 5,000 వచ్చేదానికన్నా వాళ్ళ మీద డిపెండ్ అయిన కుటుంబాలు ఏ విధంగా రోడ్డు మీద పడతాయండి? వాళ్ళ మీద రేపొద్దున క్రిమినల్ కేసులు పడితే ఎవరు దానికి సమాధానం చెప్తారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు వైసీపీ నాయకులు ఏ స్థాయికి దిగజారినారంటే ఎవరిని పడితే వాళ్ళు వాడుకోండి, ఎంత మందిని కావాలంటే అంతమందిని వాడుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత బాబాయిని చంపిన కేసులో ఇప్పుడు మళ్ళీ ఆయననే ఆ కేసు గురించి మాట్లాడి సింపతి కోసం వాడుకుంటున్నారు వివేకానంద రెడ్డి హత్య కేసు. ఈ 5 సంవత్సరాలు చేత కాకుండా ఎవరు చేశారో తెలుసంట, చంద్రబాబు నాయుడు గారు చేశారంట. ఈ 5 సంవత్సరాలు మాత్రం ఖాళీ కూర్చొని కాలక్షేపం చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ హత్యకి ఏదైనా సంబంధం ఉండింటే, తెలుగుదేశం పార్టీకి హత్యకి ఏమైనా సంబంధం ఉండింటే 5 సంవత్సరాలు గాడిదలు కాసినారండి వైసీపీ నాయకులు?
మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఆయనని మళ్ళీ ఈ విధంగా వాడుకుంటున్నారు వైసీపీ నాయకులు. అంటే సొంత కుటుంబ సభ్యులను చంపి ఆ చావుని ఏ విధంగా వాడుకోవాలనేది కూడా ఈరోజు వైసీపీ నాయకులు చాలా బ్రహ్మాండంగా నేర్పించినారు. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. దయచేసి వాలంటీర్లు పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. మీకు అండగా మేమంతా ఉంటాము. మీరు ప్రజల కోసం ఉండండి, ప్రజా సమస్యల గురించి మాట్లాడండి. ఎన్నికల కమిషన్ ఎట్లా చెప్తే అట్లా వినండి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని మీరు రాజీనామా చేసి పెన్షన్ పంచడానికి ముందుకెళ్తే మాత్రము క్రిమినల్ కేసులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. రేపు పొద్దున మీ భవిష్యత్తుకి అది ఇబ్బంది కలుగుతుందని మీరు ఒక్కసారి మీ తల్లిదండ్రుల గురించి, మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అధికారులు, వాలంటీర్లు ఉద్యోగాలు పణంగా పెట్టి పార్టీకి పనిచేయాలని ఒక ఒత్తిడి ఈరోజు పెడుతున్నారో, దానివల్ల ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడిపోతున్నారో, ఎంతమంది వాళ్ళ ఉద్యోగాలు కోల్పోతారనే ఒక ఆలోచన కూడా లేకుండా కేవలం వాళ్ళ పార్టీ కోసం పనిచేయాలని చెప్పి ఒక ఒత్తిడి ఈరోజు చూస్తుంటే నిజంగా అంటే గతంలో కూడా ఎంతోమంది అధికారులను ఈ విధంగానే పొట్టన పెట్టుకున్నారు, ఎంతోమంది ఉద్యోగాలు పోవడానికి కారణమైనారు. ఈరోజు ఎన్నికల కమిషను చాలా క్లియర్గా వాలంటీర్లు ఎక్కడ కూడా పార్టీ ప్రోగ్రాంలలో పాల్గొనకూడదు, ఎక్కడ కూడా ప్రచారాలు చేయకూడదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తుంది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రోగ్రాంలు కావచ్చు, ఇటు పార్టీ కార్యక్రమాలు ఏది జరిగినా కూడా వాలంటీర్లను వాడుకోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. ముందే వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తామని, లేదంటే వాళ్ళు ఈ వాలంటీర్లు ఉద్యోగాల వల్ల చాలా మేలు జరుగుతుందని ఒక క్రియేషన్ చేసి ఈరోజు యువతని ఎంతమంది తప్పుదోవ పట్టించినారో, యువతకి ఉద్యోగం పేరుతో చాకరీలు ఎట్లా చేపిస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా మనం అందరం కూడా చూస్తున్నాం. డిగ్రీలు బీటెక్లు చేసిన పిల్లలు వాలంటీర్ల పేరుతో 5,000 జీతంకి చాకరీలు చేస్తున్నారు. అంతేకాకుండా మద్యం షాపులలో డైరెక్ట్గా ప్రభుత్వమే మద్యం షాపులు నడపడము, ఆ మద్యం షాపులో చదువుకున్న పిల్లల్ని పెట్టడం అనేది కూడా బహుశా ఈ దేశంలోనే ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేసుండడు. ఈరోజు ఏదైతే మీరు వాలంటీర్ల ద్వారా పనులు చేయించుకోవాలనుకుంటున్నారో, ఈరోజు ఎన్నికల కమిషను చాలా స్పష్టంగా ఎక్కడైనా వాలంటీర్లు ప్రచారాలు చేసినా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాల్సి వస్తుంది, లేదంటే వాళ్ళని సస్పెండ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా వైసీపీ నాయకులు పట్టించుకోలేని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళని బలి చేస్తున్నారు, యువతని బలి చేస్తున్నారు. ఎవరైతే మాకేంటి, ఎవరు ఎంతమంది జీవితాలు పోతే మాకేంది? ఈరోజు ఎన్నికల కమిషన్లు పెట్టే ఈ కేసులు ఏదైనా పెట్టి రేపొద్దున వాలంటీర్లుగా వాళ్ళు ఇరుక్కుంటే రేపొద్దున గవర్నమెంట్ జాబ్లకి అప్లై చేసుకోవాలంటే కూడా ఇబ్బంది కలుగుతుందనే ఆలోచన ఈరోజు వాలంటీర్లకు ఉండాలి. దయచేసి వాలంటీర్లు అందరికీ కూడా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఏదైతే తప్పుడు ప్రచారం జరుగుతుందో, తెలుగుదేశం పార్టీ వస్తే వాలంటీర్లను తీసేస్తామని తప్పుడు ప్రచారం చేస్తున్నారో అది వాస్తవం కాదు. వాలంటీర్లు మేము ఎక్కడ కూడా తీసేయము. మేము వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అవసరమైతే వాలంటీర్లకి జీతాలు పెంచుతారు, వాళ్ళకి ఇంకా ప్రమోషన్లు ఉంటాయి, ప్రభుత్వం తరపు నుంచి ఇంకా కొన్ని మెరుగైన వాళ్ళకి స్కీమ్స్ అందజేస్తామే తప్ప వాలంటీర్లను తీసేయము. కాకపోతే ఎవరైతే వాలంటీర్ సిస్టమ్ని అడ్డు పెట్టుకొని కొంతమంది ఈ సిస్టాన్ని తప్పుదావ పట్టించి ప్రచారంకి వాడుకుంటున్నారు, వైసీపీ పార్టీ కోసము వాళ్ళు పనిచేస్తున్నారు, ప్రజల కోసం కాకుండా ఈరోజు మీరు పార్టీ కోసం ఏ విధంగా పనిచేస్తున్నారో దానికి మేము అగేన్స్ట్గా మాట్లాడుతున్నామే తప్ప వాలంటీర్ సిస్టమ్కి కాదు. ఈరోజు వాలంటీర్లు ఏం చేస్తున్నారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడి పెడుతున్నారో వాళ్ళు ఆ పనులు చేయాల్సి వస్తుంది. ఆ పనులు చేస్తే ఈరోజు వాళ్ళు సస్పెండ్ అవుతున్నారు. మొన్నటికి మొన్న రాజమండ్రిలో కూడా ఈ విధంగానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కంప్లైంట్ ఇస్తే దాదాపుగా 23 మంది వాలంటీర్లు సస్పెండ్ అయినారు. అక్కడున్న వైసీపీ నాయకులు వాలంటీర్లను వాడుకోవడం వల్ల ఒకేసారి 23 వాలంటీర్లను సస్పెండ్ చేయడం జరిగింది. అటువంటి పరిస్థితి అవసరమా అని చెప్పి కూడా వాలంటీర్లు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఇంకొక నిర్ణయం తీసుకుంది. ఈ 1వ తారీఖు 2వ తారీఖు ఏదైతే పెన్షన్లు ఇస్తారో ఆ పెన్షన్లు వాలంటీర్లు పంచకూడదు. వాలంటీర్లు ఎక్కడైనా ప్రచారాలు చేస్తున్నట్టుగా కనపడినా లేదంటే పెన్షన్ డబ్బులు ఇస్తున్నట్టుగా కనపడినా దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేయండి, వాలంటీర్లు డబ్బులు పంచకూడదని ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దయచేసి మీరు కూడా అప్రమత్తంగా ఉండండి. లోపల లోపల చాలా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారులతో ఎవరైతే అధికారులు వాలంటీర్లు కాకుండా సచివాలయం ఉద్యోగస్తులు కానీ ఎండిఓ కానీ వీళ్ళ ద్వారా పనిచేయడం వల్ల లోపల లొసుకులు చాలా బయటపడతాయి. వాలంటీర్ల ద్వారా చేస్తే అది బయట పడట్లేదు కాబట్టి మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఈ పెన్షన్ పంచేదానికి డబ్బులు కూడా సరిపోవట్లేదని చెప్పి వచ్చిన సమాచారము, డబ్బులు లేవంట.
అది కప్పుపుచ్చుకోవడానికి వాలంటీర్లని వేరే విధంగా వాడుకుంటున్నారు. దయచేసి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకుని అప్రమత్తంగా ఉండండి, ప్రచారంకి దూరంగా ఉండండి. ఎన్నికల కమిషన్ ఎట్లా చెప్తే అట్లా వినండి, మీ ఉద్యోగాలను కాపాడుకోండి. రేపు వచ్చిన తర్వాత మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పి కూడా సందర్భంగా మరి వాలంటీర్లకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు ఏదైతే అరాచకాలు అన్యాయాలు జరుగుతున్నాయో, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాని వాడుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు అని అనుకుంటున్నారో రేపు పొద్దున దానికి తీవ్రంగా మీరు ఫేస్ అవ్వాల్సి వస్తుంది. మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ఓటర్లు డిసైడ్ అయినారు ఓట్లు ఎవరికి వేయాలనేది. తప్పకుండా రేపు పొద్దున మేము గెలవబోతున్నాము. ఎవరైతే కార్యకర్తలు మమ్మల్ని నమ్ముకొని వచ్చినారో, కొత్తగా పార్టీలు మారినారో వాళ్ళని కాపాడుకోవడమే కాకుండా కష్టకాలంలో నాతో పాటు ఈ ప్రతిపక్షంలో నడిచిన వాళ్ళందరినీ కూడా కాపాడుకున్న బాధ్యత నాదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా సైనికుల్లాగా పనిచేయండి. నేను కూడా ఈరోజు నేనేదో అభ్యర్థిలాగా కాదు, ఈ వర్గాన్ని కాపాడుకోవడానికి, మన ఆలగడ్డని కాపాడుకోవడానికి, ఈ రాజకీయాన్ని కాపాడుకోవడానికి, ప్రజల్ని కాపాడుకోవడానికి నేను కూడా సైనికుల్లాగా మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది. మనమందరం కూడా సైనికుల్లాగా పనిచేయాలా, మన ఆలగడ్డని మనం గెలిపించుకోవాలా, మన ఆలగడ్డని మనం కాపాడుకుంటేనే మరి పార్టీకి కూడా ఈ విధంగా మనం అండగా ఉండాలని చెప్పి కూడా సందర్భంగా కార్యకర్తలకు అందరూ కూడా పిలిపిస్తూ, చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఏమైనా ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టేయండి, చిన్న పెద్ద దానికి చూసుకోకండి. మనకి కావాల్సింది మన కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా గెలుపు మీద, మెజారిటీ మీద ఉండాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, చిన్న గ్రామాల నుంచి పెద్ద గ్రామాలు, టౌన్, మున్సిపాలిటీ ప్రతి ఒక్క చోట కార్యకర్తలు బయటికి వచ్చి కష్టకాలంలో పనిచేసి ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఓట్లయితే అన్ని ఓట్లు సంపాదించి పార్టీకి చేపించాలని చెప్పి కూడా సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్తకి పిలుపునివ్వడం జరుగుతుంది.